రావాలి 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 రావాలి.
ఒర్రు తుర్రే తల్లి. నీ ఫోన్.
కూర్చోరు.
దా లక్కీ.
వినాయక మెడికల్ షాప్ వారు 100 రూపాయలు నోటు అమ్మవారికి సమర్పించినారు.
నేనైతే జాతరలో తీసుకున్న ఐటమ్స్ అయితే చూపించేస్తాను. ఈ బ్యాంగిల్స్ అయితే నేను 2 డజన్స్ తీసుకున్నాను మా అత్తమ్మ కోసం. సో తను ఎక్కువగా గ్రీన్ ప్రిఫర్ చేస్తుంది. అండ్ ఇవైతే నేను తీసుకున్నాను, 100కి 4 ఇచ్చారనమాట. క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది. అండ్ 2 ఇవి వచ్చేసి 2 లైట్స్, ఈ మంచిగా లైట్ అయితే ఇస్తున్నాయి అన్నమాట. బెడ్ లైట్ లాగా చాలా బాగా యూజ్ అవుతాయి. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, but we prefer white. And ఇవి వచ్చేసి బాటిల్ మా బాబుకి తీసుకున్న 100 రూపీస్. అండ్ ఈ నల్ల పూసలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఎంతో రేట్ తెలుసా? జస్ట్ 50 రూపీస్కి ఈచ్ అనమాట. నేను ఇవి 2 తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చాయి. ఓన్లీ సింగిల్ పెండెంట్, క్వాలిటీ బాగుంది. ఇది మా బాబుకి తీసుకున్నాను. అండ్ ఇది ఒక మాస్క్ తీసుకున్నాడు. ఏంటో ఏమో ఈ పిల్లలు ఏవి ఇష్టపడతారో అర్థం కాదు. అండ్ ఈ దుప్పటా వచ్చేసి 50 రూపీస్ మీటర్, ఇది 2 మీటర్స్ ఉంది, 100 రూపీస్. అండ్ ఇది వచ్చేసి 100 రూపీస్. సో నేనైతే కట్టమైసమ్మ జాతరలో ఈ ఐటమ్స్ అయితే పర్చేస్ చేశాను.